Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్న సంత Telangana రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇది రెండు telugu రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair Market. ఈ pebbair మార్కెట్లో బర్రెలు, ఆవులు, గొర్రెలు మరియు ఒంగోలు జాతికి సంబంధించిన కోడెలు అయితే ఎక్కువగా బేరం నడుస్తుంటుంది. చూస్తున్నారు కదా, రైతులైతే ఎక్కువగా ఇక్కడ సంత నడుస్తుంటుంది. చూసండి ఒకసారి, ఇక్కడ ఆవు బేరం అయితే నడుస్తుంది, అయిపోయినట్టుగా ఉంది. చూస్తారు కదా, ఆవు అయితే మంచిగా ఉంది, ఫుల్ ఆవు. అయిపోయిందన్న బేరం? బేరం అయిపోయిందా? ఎంతకు పోయింది?
25, 25, 25, 26.
ఎంతనా? 26,000 పోయిందంట. ఎన్నో ఈత ఆవు ఇది?
ఒకటే ఫస్ట్ ఇతను.
ఫస్ట్ ఈతనేనా? అవులే. దూడ అది కేయ దూడ కదా? కే దూడ కానా? ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు మీది ఆవు?
ఏమో తెలియదు, ఫస్ట్ ఇప్పుడు పట్టుకుపోతున్నాము.
ఫస్ట్ మీరు కొన్నారా? ఏ ఊరు మనది?
గద్వాలు.
గద్వాల. అమ్మినోళ్ళు ఎవరు? ఆ ఆవు అయితే రైతు పట్టుకపోవడం జరిగింది. చూస్తారు కదా, ఇక్కడ ఆవు కోడదూడ అయితే ఉంది. వీటి ధరనైతే రైతుని అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా. యా ఊరు తాత మనది?
వనపర్తి.
వనపడితే. ఏం రేటు చెప్పినావు ఆవుని దూడని?
55 చెప్పిన.
55,000 చెప్పినా. ఎన్నో ఈత ఇప్పుడు ఈ తరపు?
రెండో ఈత.
రెండో ఈతనా? ఇది రెండో ఈత దూడనా? పాలు ఇట్లా ఏమైనా ఇస్తుందా?
లీటర్ ఇస్తుంది.
లీటర్ ఇస్తుంది. పొద్దుగాల సాయంత్రమా లేకుంటే ఒకటే? రెండు పూటలు. పొద్దుగాల లీటర్, సాయంత్రం లీటర్. ఓకే. ఏమైనా గడం గిట్ల ఏమైనా కొట్టినా? లేదు, ఓన్లీ ఇంటికాడ ఆవు. ఇంకా మీకు ఇట్లా షెడ్ గిట్ల ఏమైనా ఇంకా ఆవులు ఉన్నాయి?
కోడుతులు.
కోడిదూళ్ళు ఉన్నాయి. మీది వనపడితేనా లేకుంటే పక్కల పల్లెనా?
వనపర్తి లక్ష్మీనరసింహ కాలనీ.
వనపడితేనా? ఫోన్ నెంబర్ చెప్తా.
ఫోన్ నెంబరు 91 33 44 77 36.
91 33 44 77 36. ఎవరికైనా ఆవు దూడ నచ్చినట్టుగా అయితే రైతుకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, రెండో ఈత తరపు. పొడిశాల వాటికి ఇట్లా ఏం లేవు, మంచి ఆవు, కోడిదూడ ఉంది. ఓకే, ఒక ఈత తరపు, ఒక ఈత కోడిదూడ అని చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ వారం పెబ్బేరు సంతకైతే ఆవులు తక్కువగా వచ్చినాయి,
లేవు కానీ ధరలు లేవు.
ధరలు లేవు. ఆవులు వచ్చినాయి మంచి మంచివి, ఆవులు పెద్దగా రాలే.
ఎంత ధరలు
గట్టిగా మాట్లాడితే ఒక 20 ఆవులు అయితే వచ్చినట్టున్నాయి.
చూస్తలేరు.
గుంసలేదు సంత అయితే ఆవులకైతే ఎక్కువ బేరం లేదు. చూస్తారు కదా, ఇక్కడ ఆవు దూడ అయితే ఉంది. వీటి ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఏం పేరు దాదా? యా ఊరు మనది?
జవాబులు
జోపల్లె. ఏం రేట్ చెప్పినావు ఆవుని?
45.
45,000 చెప్పినా. ఎన్నో ఈత? మూడో ఈత. పాలు ఇట్లా ఎంత ఇస్తుంది? లీటర్ ఇస్తుంది. పొద్దుగాల సాయంత్రమ్మా ఒకటే పూటనా? రెండు పూటలు. పొద్దుగాల లీటరు, సాయంత్రం లీటరు. ఫోన్ నెంబర్కి ఇట్లా ఏమైనా చెప్తావా?
మాకు
ఏం కాదు.
ఫోన్ నెంబర్ చెప్పనా?
9133438460.
9133438460. బేరమ్మా మీరు రైతా?
అయితే
రైతే. ఎవరికన్నా ఆవు నచ్చినట్టుగా ఉంటే మాత్రం ఇది పాలకైతే గ్యారెంటీ అని చెప్తున్నారు రైతు. చూస్తారు కదా, పాలు విండి అయితే చూపిస్తున్నాడు. ఏమంటలేదు, తన్నే అలవాటు ఇట్లా ఏం లేదు, మంచిగా ఉంది ఆవు అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ తరపులు అయితే ఉన్నాయి, వీటిని అడిగి తెలుసుకుందాం.
అరే ఏందో విన్యూరా
ఏం పేరన్నా?
మురళి జాయిబుల్.
ఎంత చెప్పినావు?
65.
65,000 చెప్పినావా?
మన అమ్మినాం.
అమ్మినరా? సేల్ అయిపోయింది. ఇది దూడ ఏది? దూడ ఏది?
రోడ్డు
కోడిదూడ. ఎన్ని ఈతలు ఆవు ఇది?
మూడు ఈతలు.
3 ఈతలు ఆవు. చూస్తారు కదా, సేల్ అయితే అయిపోయింది. రేట్లు తెలుసుకోవడం కోసం అయితే రైతును అడిగే అవకాశం ఉంది అన్న చెప్తున్నాడు. మీరు ఎట్లా బేరం చేస్తారా రైతులా? బేరమే. మీ నెంబర్ ఒకసారి చెప్తారా?
9652726057.
9652726057. మీరు ఎట్లా పల్లెల్లో పోయి బేరాలు చేసుకొని వస్తారా?
పల్లెలుల సంతల.
ఓకే. ఎవరికైనా రైతులకు ఇలాంటి ఆవు కావాలని అనుకుంటే ఈయనకు బేరాస్తుడు, ఈయనకు ఫోన్ చేసి ఇన్ని పనులలో కావాలి, ఈ ఒంగోలు జాతి ఏ జాతి ఆవు కావాలని చెప్తే బేరమైన మీకు నచ్చిన ఆవునైతే ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాడు. చూస్తున్నారు కదా, ఆవుల సంత కొంచెం డల్లు నడుస్తుంది ఈ వారం. ఆవులు అయితే మంచి మంచి ఆవులు సైడ్ కట్టేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. మీకోసం అయితే మంచి శ్రమ చేస్తున్నా కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.